భూమిని పోలిన మరో గ్రహం ఎక్కడో తెలుసా? మన భూమిలాగే కనిపించే ఒక గ్రహాన్ని ఖగోళ శాస్త్రవేత్తలు తాజాగా గుర్తించారు. కెనడాలోని యూనివర్సిటీ ఆఫ్ మాంట్రియల్కు చెందిన శాస్త్రవేత్తలు ఈ సంచలన ఆవిష్కరణ చేశారు. ఈ గ్రహం మన భూమికి సుమారు వంద కాంతి సంవత్సరాల దూరంలో డ్రాగన్ నక్షత్ర కూటమిలో ఉన్న ఒక బైనరీ స్టార్ సిస్టమ్ చుట్టూ తిరుగుతోంది. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం ఈ గ్రహం భూమి కంటే సుమారు డెబ్బై శాతం పెద్దది. అంతేకాదు, ఈ గ్రహం మొత్తం మీద దట్టమైన నీళ్లు విస్తరించి ఉండొచ్చని భావిస్తున్నారు. అంటే ఇది ఒక భారీ వాటర్ వరల్డ్ అయ్యే అవకాశం ఉంది. ఈ గ్రహానికి శాస్త్రవేత్తలు TOI one four five two b అని పేరు పెట్టారు. ఇది నిజంగా భూమి లాంటి వాతావరణం కలిగి ఉంటే భవిష్యత్తులో మానవాళికి మరో నివాస గ్రహం దొరికినట్లే. మన భూమి ఒంటరిది కాదేమో, విశ్వంలో ఇంకా ఎన్నో భూములు మన కోసం ఎదురు చూస్తున్నాయేమో.